హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఏం తయారు చేస్తున్నానో చూడడానికి మీరు రెడీయా? నేను కూడా రెడీ. అయితే ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హాయ్ అమ్మా, ఏం చేస్తున్నావు?
ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నాను.
అవునా, అయితే నేను వీడియో తీస్తాను, నువ్వు చెయ్యి.
ఓకే. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. దాంట్లో ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ షాజీరా, సరిపడా సాల్ట్, ఒక 10 మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలక్కాయలు, 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో చిక్కగా కలిపి పెట్టుకున్న మజ్జిగ వేసుకున్నాము. ఇదంతా వేసేసి బాగా mutton కి పట్టేలాగా కొంచెం ప్రెస్ చేస్తూ మొత్తం అంతా బాగా అన్ని మసాలాలు కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మిక్స్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ కోసం నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవన్నీ బాగా వాష్ చేసేసుకుని అందులో వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని వేసేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట బిర్యానీ కోసమని. ఇవన్నీ తీసి ఫస్ట్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే దానిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకే ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని అందులో ఫ్రై చేసేసుకోండి అదే ఆయిల్లో. అందులోనే 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. మీకు తెలుసు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు అందులో ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న ఈ mutton అంతటిని వేసేసేయండి. వేసేసి బాగా కలుపుకోండి. కలిపేసి హై ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ అలాగా వదిలేయండి. అప్పుడు mutton లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వస్తుందన్నమాట. చూపిస్తాను మీకు అది కూడా. ఈరోజు లక్ ఏంటంటే మా చిన్న పాప మంచిగా ఆడుకుంటున్నాడు, అందుకే నాకు వంట బాగా అయ్యింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇందాకటికన్నా కూడా ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించండి. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ మాత్రమే వేయాలి. ఒక్క హాఫ్ గ్లాస్ వేసుకున్నాను నేను బాయిల్ చేసి పెట్టుకున్న వాటరు. కూల్ వాటర్ అయితే మాత్రం వేయొద్దు, నార్మల్ వాటర్ కూడా బాయిల్ చేసిన వాటర్నే వేయండి. ఇప్పుడు చూసారు కదా, బాగా బాయిల్ అవుతుంది. దీన్ని కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోండి. ఇంకా మిగతా mutton ఉంది కదా, అది కర్రీ చేస్తాను. ఇప్పుడు అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ స్పూన్, ఇవన్నీ వేసేసుకుని కొంచెం మజ్జిగ మిగిలితే అది కూడా వేసాను అనమాట, బాగుంటుంది. ఒక హాఫ్ కప్ మజ్జిగైనా వేసుకోవచ్చు. వేసేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. దీనికోసం ఇప్పుడు నేను ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. అందులో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక ఒకే ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది అనమాట. అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసాను. వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొంచెం మగ్గించేసుకోండి. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. చూసారు కదా, రెండు కుక్కర్లు పెట్టేసి ఇదైతే విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఆనియన్స్ ఫ్రై అయినది కదా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ mutton అంతా అందులో వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోంచి కూడా వాటర్ వస్తాయి, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్. ఇదైతే పక్కన పెట్టేసాను, విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కూడా హాట్ వాటరే వేయండి. జస్ట్ ముక్క మునిగేంత వరకు హాట్ వాటర్ వేస్తే ఆల్రెడీ అందులోంచి వచ్చిన mutton వచ్చిన వాటర్ ఈ వాటర్ కలిపి సరిపోతాయి అన్నమాట. కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఇది కూడా 4 విజిల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేయడం కోసం ఒక 1 గ్లాస్కి ఒక 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను ఒక బౌల్లో. చూసారు కదా, ఇందులోనే దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, కొంచెం ఉప్పదనం ఉండాలి. అలాంటప్పుడు మనకి బిర్యానీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసాను కర్రీ. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ వేసాను కదా, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. అందులోనే కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే 2 యాలక్కాయలు వేసి బాయిల్ అయిన తర్వాత రైస్ అంతా వేసేసాను. వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసేసుకోండి. ఇది 70% కుక్ అయిన తర్వాత తీసేసి సపరేట్ పెట్టేసుకోండి. వాటర్ లేకుండా బాగా వాటర్ని డ్రైన్ చేసేసి సపరేట్గా పెట్టుకోండి. ఇదంతా ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు బిర్యానీ ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని పెట్టుకోండి స్టవ్ మీద. అడుగున మాత్రం మందంగా ఉండాలి గిన్నె. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది గ్రేవీతో పాటు. నేను అలా గ్రేవీ ఉంచుతాను. ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం గ్రేవీని, కొన్ని ముక్కల్ని ఒక లేయర్గా వేయండి. వేశారు కదా, ఇప్పుడు దీనిపైన మనం ఇందాక బాయిల్ చేసి సపరేట్గా పెట్టుకున్న రైస్ని ఒక లేయర్గా వేయండి. దానిపైన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ని, అలాగే పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేయండి. మళ్ళీ ఇంకొక లేయర్గా కొన్ని ముక్కలు, కొంచెం గ్రేవీ చుట్టూ సర్దుతూ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దానిపైన ఒక లేయర్ మళ్ళీ రైస్ వేసుకున్నాను. ఇదే ప్రాసెస్ మనం అవన్నీ అయ్యేంత వరకు కంటిన్యూ చేసుకోండి. మళ్ళీ ముక్కలు వేసేసాను, అలాగే దానికి తగ్గ గ్రేవీ కూడా వేసేస్తున్నాను.
నేను ఇందులో ఎటువంటి కలర్ యూస్ చేయలేదండి, ఆ గ్రేవీనే కలర్ లాగా యూస్ చేసుకున్నాను. లాస్ట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు దీని మీద ఒక మంచి మూత పెట్టేసి దానిపైన వెయిట్ పెట్టేయండి, ప్రెషర్ బయటికి రాకుండా. అలాగే 20 మినిట్స్ సిమ్లో ఉంచేసేయండి. ఇప్పుడు 20 మినిట్స్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు నేను మూత తీసి చూస్తున్నాను ఎలా వచ్చిందా అని చెప్పి. చూడండి, ఒక 20 మినిట్స్ అలా సిమ్లో వదిలేసేయండి దాన్ని. అలాగా ప్రెషర్ అంతా బయటికి రాకుండా క్యాప్ మంచిగా పట్టేలాగా దానిపైన ఒక వెయిట్ పెట్టేసుకోండి, బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీ ఇవన్నీ వైట్ రైస్ ఉంది కదా, అవంతా బాగా మిక్స్ అయ్యేలాగా మంచి కలర్ఫుల్గా ఒక్కసారి మెతుకు విరగకుండా బాగా కలుపుకోండి. ఈ పక్కన కర్రీ పెట్టాను కదా, అది కూడా అయిపోయింది. ప్రెషరు ఒక 4 విజిల్స్ అయిపోయినాయి. చూడండి, కర్రీ కూడా మంచి టెక్స్చర్తో వచ్చింది. గ్రేవీ కూడా మరీ థిక్గా కాకుండా మరీ వాటర్లా కాకుండా మంచిగా వచ్చింది. దాన్ని ఒక స్టీల్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు రైతా కోసం నేను ఆనియన్స్, క్యారెట్, అలాగే కుకుంబర్, కొత్తిమీర అన్నీ ఒక గిన్నెలోకి తీసుకుని దానికి సరిపడా సాల్ట్, జీలకర్ర పొడి, అలాగే ఓన్లీ ప్యాకెట్ పెరుగండి. మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగైతే బాగోద్దు, రైతాకి ప్యాకెట్ పెరుగైతేనే బాగుంటుంది. ఆ ప్యాకెట్ పెరుగు వేసుకుని అది మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అలా కలుపుకోవచ్చు. చూసారు కదా, నేనైతే కొంచెం వాటర్ కలుపుకుని కొంచెం థిక్గానే ఉంచుకున్నాను, బాగుంటుంది. రెడీ. ఇప్పుడైతే mutton biryani, mutton curry, raita అన్నీ రెడీ. చూసారు కదా నా channel. Thank you for watching. Don't forget to comment and subscribe.